నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం దంపూరు గ్రామంలో వెటర్నరీ డాక్టర్ వాణిశంకర్ ఆధ్వర్యంలో పశు ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా పాడి రైతులు తమ గేదెలను, ఆవులను క్యాంపు వద్దకు తీసుకువచ్చి తమ పశువుల ఆరోగ్య సమస్యలను డాక్టర్లకు తెలియజేశారు. డాక్టర్లు పాడి రైతుల సమస్యలను తెలుసుకుని వారి పశువులకు తగు చికిత్సను అందజేశారు. అనంతరం డాక్టర్ వాణిశంకర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సురేందర్ రెడ్డి, ఎంపీటీసీ భానుప్రకాష్, నీటి సంఘాల అధ్యక్షులు Vijaya Raghavan, Chevuru Ramprasad, veterinary assistant Krishnamraju, A H A Prasad తదితర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు విడవలూరు మండలం దంపూరు ఆర్ఎస్కే నందున ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు, నీటి సంఘం అధ్యక్షుర అధ్యక్షుడి గారు, మిగతా ఇత ఇతర దంపూరు నా లోకల్ నాయకుల ద్వారా ప్రారంభించిన పశు వైద్య శిబిరాలు జ ఇక్కడ జరుగుతుంది. ఈరోజు ఇక్కడ దూడలకు, గేదెలకి, ఆవులకు నులిపురుగుల మందు పోయడం జరుగుతుంది. వాటితో పాటు షీపు, గోటు డీవార్మింగు, దాంతోపాటుగా షీప్కి బొబ్బ రోగం రాకుండా టీకాలు వేస్తారు. దాంతోపాటు గేదెలకి, ఆవులకు పచ్చిక దొమ్మ ఇంజక్షన్లు వేస్తారు. ఈ క్యాంపును ఇక్కడున్న ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటున్నందుకు చాలా ధన్య సంతోషంగా ఉంది. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Hi Nellore, please subscribe to N three T V.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.